Pushpavathi pata ఇది చాలా పాత పాట, సాంప్రదాయ పాట. ఇది ఈ పాటలో వారాలు, తిథులు అన్నీ వస్తాయి. ఏ రోజు అయితే ఏం ఫలితం ఉంటుందో కూడా ఈ పాటలో ఉంటుంది.
సువియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ. నవ్వు మాట కాదె కొమ్మ నతి సముర్తాలాడెనమ్మ నతి సముర్తాలాడెనమ్మ. యవనంబు చాలదమ్మ ఏమి ఎరుగని బాలికమ్మ ఏమి ఎరుగని బాలికమ్మ. బువ్వ తినుట నేర్వదమ్మ పుబొని సముర్తలాడెనమ్మ పుబొని సముర్తలాడెనమ్మ. సువియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ. నవ్వు మాట కాదె కొమ్మ నతి సమూర్తాలాడెనమ్మ నతి సమూర్తాలాడెనమ్మ. తెల్ల చీర కట్టెనమ్మ త్రోయజాక్షి మెరిసెనమ్మ త్రోయజాక్షి మెరిసెనమ్మ. తల్లి చూసి చెప్పగానే తలలు వంచి నవ్వెనమ్మ తలలు వంచి నవ్వెనమ్మ. సువియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ. నవ్వు మాట కాది కొమ్మ నతి సమూర్తాలాడెనమ్మ నతి సమూర్తాలాడెనమ్మ. విప్రవరుని పిలువరమ్మ విడియము సమర్పించవమ్మ విడియము సమర్పించవమ్మ. విపి పంచాంగం చూడగానే ఉత్తమమైన గడియ మంచిది ఉత్తమమైన గడియ మంచిది. సువియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ. నవ్వు మాట కాది కొమ్మ నతి సముర్తాలాడెనమ్మ నతి సమూర్తాలాడెనమ్మ. పంచనవరత్న రోళ్ళచే పసుపు కొమ్మురో కళ్ళచే పసుపు కొమ్మురో కళ్ళచే. పంచదార చిమ్మిలి పడతులంతా దంచరమ్మ పడతులంతా దంచరమ్మ. సువియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ. నవ్మాట కాది కొమ్మ నతి సమూర్తాలాడెనమ్మ నతి సమూర్తాలాడెనమ్మ. సోమవారము నాడు అయితే సోమపతి వ్రతయగును సోమపతి వ్రతయగును. మంగళవారము నాడు అయితే మగువకు చింతలేదు మగువకు చింతలేదు.
బుధవారము నాడు అయితే పుత్రులను ఎత్తుకొనును, పుత్రులను ఎత్తుకొనును. గురువారము నాడు అయితే సంపదలన్నీ చేకూరును, సంపదలన్నీ చేకూరును. శుక్రవారము నాడు అయితే సఖియ సుఖ పడునమ్మ, సఖియ సుఖ పడునమ్మ. శనివారము నాడు అయితే సఖియ పేదరాలగును, సఖియ పేదరాలగును. ఆదివారము నాడు అయితే అన్ని శుభాలే కలుగును, అన్ని శుభాలే కలుగును. సువియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ, సుందరాంగిని చూడరమ్మ. నవ్వు మాట కాది కొమ్మ నతి సముర్తాలాడెనమ్మ, నతి సముర్తాలాడెనమ్మ. పౌర్ణమి నాడైతే పడతి సుఖ పడునమ్మ, పడతి సుఖ పడునమ్మ. పాడ్యమి నాడైతే పుట్టుబోగాలమ్మ, పుట్టుబోగాలమ్మ. విదియనాడు అయితే విద్యశాలి అగునమ్మ, విద్యశాలి అగునమ్మ. తదియనాడు అయితే తాను సుఖ పడునమ్మ, తాను సుఖ పడునమ్మ. చవితి నాడు అయితే చతురాని అగునమ్మ, చతురాని అగునమ్మ. పంచమీ నాడైతే భాగ్యవతి అగునమ్మ, భాగ్యవతి అగునమ్మ. షష్ఠీ నాడు అయితే సుఖశాంతి చేకూరు, సుఖశాంతి చేకూరు. సప్తమి నాడైతే సతి సుఖము పొందునమ్మ, సతి సుఖము పొందునమ్మ. అష్టమి తిథి అందున అతియే వేరుండునమ్మ, అతియే వేరుండునమ్మ. నవమి నాడు అయితే నళినాక్షి చింతలేదు, నళినాక్షికి చింతలేదు. దశమి నాడు అయితే దశవంతురాలగును, దశవంతురాలగును. ఏకాదశి నాడైతే ఇంద్రజాక్షియగును, ఇంద్రజాక్షియగును. పరగా ద్వాదశి నాడు పరనింద పోవునమ్మ, పరనింద ప్రోవునమ్మ. త్రయోదశి నాడైతే చంద్రకాంత వర్ధిల్లు, చంద్రకాంత వర్ధిల్లు. చతుర్దశి నాడైతే చెలివైభోగమే వేరు, చెలివైభోగమే వేరు. అమావాస్య నాడైతే అన్ని శుభాలే కలుగును, అన్ని శుభాలే కలుగును.
అని చెప్పిరి మునులంతా అరుంధతి తోడనమ్మ, అరుంధతి తోడనమ్మ. కావిళ్ళ తైలాలు గంపల్లా పసుపమ్మ, గంపల్లా పసుపమ్మ. ఏలాలాక్షి భాగ్యము వేడుకలే జరిపిరమ్మ, వేడుకలే జరిపిరమ్మ. వారి తాత అమ్మమ్మలు గంపలతో తెచ్చిరమ్మ, గంపలతో తెచ్చిరమ్మ. ఘనమైన పిండి వంటలు గంపలతో తెచ్చిరమ్మ, గంపలతో తెచ్చిరమ్మ. మేనమామ వచ్చెనమ్మ పట్టుచీర తెచ్చెనమ్మ, పట్టుచీర తెచ్చెనమ్మ. పెద్దమ్మలు చిన్నమ్మలు పెయి నిండా సొమ్ములెట్టి, పెయి నిండా సొమ్ములెట్టి. నానమ్మలు అత్తమ్మలు మంగళహారతులిచ్చిరి, మంగళహారతులిచ్చిరి. వేద బ్రాహ్మణులొచ్చి ఆశీర్వాదించిరమ్మ, ఆశీర్వాదించిరమ్మ.